Friends, good morning. So ఈరోజు చెన్నూరులోని ఒక కస్టమర్ ఇంట్లో V-Guard ten litre water heaters ఒక మూడు ఇన్స్టలేషన్ చేయాల్సి వచ్చింది. సో ఇందులో భాగంగా కొత్తగా Apprenticeship లో జాయిన్ అయిన అరుణ్ని నాతో పాటు తీసుకెళ్లడం జరిగింది. సో నేర్చుకోవాలన్న ఆసక్తి ఉంటే ఎలాంటి పనైనా సులభంగా నేర్చుకోవచ్చు. నేను ఎప్పుడూ కొత్తగా వచ్చే వారికి చెప్పే మాట ఇదే, ఏ పనైనా ప్యాషన్గా చేయాలి, అప్పుడు మాత్రమే మనం రాణించగలం. సో ఈ వీడియోలో మనం నేర్చుకునే అంశాలు గీజర్ అన్బాక్సింగ్ మరియు ఎంఎఫ్ఈ ఎలా ఇన్స్టలేషన్ చేయాలి, సో ఇన్లెట్ అవుట్లెట్ పైప్స్ ఎలా ఫిక్స్ చేయాలి, తర్వాత మనం డ్రిల్లింగ్ ఎలా చేయాలి, యాంకర్ బోల్ట్స్ ఎలా ప్రాసెస్గా ఫిట్ చేయాలి, సో గీజర్ ప్రాపర్ ఇన్స్టలేషన్ మరియు కనెక్షన్ విధానము, ఇన్లెట్ ద్వారా వాటర్ ఫిల్ చేసి టెస్టింగ్ మరియు ఫైనల్ సెట్టింగ్స్, కస్టమర్కి ప్రొడక్ట్ యూజింగ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం. సో ఈ వీడియోలో అరుణ్కి ప్రాక్టికల్గా ట్రైనింగ్ ఇవ్వడం ద్వారా అతనిలో కాన్ఫిడెన్స్ పెరగడం, వర్క్ పట్ల మరింత అవగాహన పొందడం జరిగింది. సో కొత్తగా Apprenticeship లో జాయిన్ అవ్వాలంటే మా శ్రీ బాలాజీ సర్వీస్ ద్వారా మేము అప్రెంటిస్షిప్ అయితే అందిస్తున్నాము. నేర్చుకోవాలి అనుకునే వాళ్ళు మమ్మల్ని సంప్రదించండి. సో ఈ వీడియోపై మీ కామెంట్స్ తెలియజేయండి.